మెదక్ జిల్లా రామాయంపేట మండలం లక్ష్మాపూర్ గ్రామంలోని నడిమింటి రాజమణి ఇంటిపైన గుర్తు తెలియని దుండగులు దీపావళి పటాసులు గత అర్ధరాత్రి 12 గంటల సమయంలో వేసి దాడి చేశారు. సుతిలి బాంబును గుర్తు తెలియని దుండగులు వేయడంతో పెంకుటిల్లు పూర్తిగా దెబ్బతింది. ఈ విషయంపై కుటుంబ సభ్యులకు ఫిర్యాదు మేరకు ఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించడం జరిగింది. ఇటు నేరాన్ని చేసిన వారిపైన గ్రామంలో విచారణ జరిపి చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని రామాయంపేట ఎస్ఐ బాలరాజు తెలిపారు.
మంటలేసింది.
ఎవరితో పగుందా మీకు ఏమన్నా? కాదు, అట్నుంచి డైరెక్ట్ ఇక్కడనే ఎట్లా పడ్డది?
వేసి మళ్ళీ అటు గొల్లెం పెట్టేస్తారు.
ఇటు గొల్లెం పెట్టిర్రు సార్.
అది బయట నుంచి గొల్లెం పెట్టి వెళ్ళకుండా అటు సైడ్ డోర్ ఉంది వాళ్ళకు, అటు డోర్ గొల్లెం పెట్టేసి వెళ్ళకుండా
అక్కడ రోడ్డు ఉంది, డోర్ ఉంది అక్కడ రోడ్డుకి. అటు గొల్లెం పెట్టి
ప్యాడ్ తీసుకురా.
వైర్ అట్టుకో, ఇది అంటుకుంది.
మంటలేసింది. వచ్చి చల్లార్పినాం సార్ అందరం
ఇది చల్లార్పకపోతే ఈ పెద్ద
ఎన్ని
గల్లోళ్ళము.
మంటలు వేసి అన్న అవుతుండే.
గంటలప్పుడు అమ్మా? ఎన్ని గంటలప్పుడు?
12 కరెక్ట్ 12 అయింది సార్.
12.
రాత్రి 12.
మేము గల్లోళ్ళమే. 12 అయింది.
ఇగో మా కొడుకు సార్, ఇగో గిన్నె వండుకున్నాం,
అక్కడ గొల్లెం
ఇక్కడనే ఉన్నా సార్.
మంచం మీద వండుకున్నాం.
పెట్టిర్రు ఇక్కడ. ఇటు గొల్లెం పెట్టిర్రు, ఇటు ఇవి వేసిర్రు.
మా ఊరు కూడా లేపలే. నేను మంట మాడుతున్నాగానే నేను 100 నంబర్ ఫోన్ కొడుతున్నా.
కానీ రాత్రి 3 గంటల పడ్డాయి సార్ అవి.
కాదు కాదు.
3 గంటల పడ్డాయి అవి.
కానీ చీకట్లో కనబడలేదు సార్ మాకు.
చీకట్లో ఒకటే కూర్చున్నాము, వాళ్ళ ఇళ్ళ కాలం పోయింది సార్. ఇక అందరం లేచినాం.
ఎన్ని గంటలప్పుడు అది?
12 కరెక్ట్ 12 అయింది.
12 గంటలు. మరి ఒక్క ఫోన్ అన్నా చేయాలి కదా. వచ్చి చూస్తలేం కదా, ఏందని కదా.
ఏది చేస్తాడు సార్, నేను అదే అంటున్నా.
మేము భయపడలేము.
తెలియదు చెప్పలే మాకు అది తట్టుకుని
అంటున్నాయి.
మరి మా వాళ్ళు
ఒక దగ్గర కట్టి గట్టి వైర్తో కట్టి గడ్డి పెట్టి గడ్డిని కూడా కట్టి మంట పేర్లు
మా అయ్యని తెలియదా? మా అయ్యగారు చేసేస్తాడు మా అయ్యాడు ఆడని
మంటలు వేసింది, మంటలు వేసింది, చల్లారి
పేరుతోనే ఇది మంటలేసింది. ఈయన ఇక్కడనే పడుకున్నాడు వీళ్ళ బాబు. ఇక్కడ పడుకొని నీళ్ళతోనే ఆర్పిండు.
3000.
ఆర్పకపోతే ఇంకా అది అంటుకుంటుండే చెక్కలు.
11:56
అట్టుకొని.
సరే సరే, మేము మా మనమడు ఈడ పన్నాడు, మేము ఇంట్లో పన్నాము. మూడు మట్లు నచ్చింది, ధమ్ ధమ్ అని నచ్చింది. నచ్చే వరకల్లా మంటలు లేచినాయి, అంత పొగ అయింది. పొగ అయితే భయమైంది. నీళ్ళు కొట్టినాం. నీళ్ళు కొడితే అప్పుడు జర చల్లారింది. ఎక్కడ పోదామంటే డోర్ పెట్టిండ్రు, గొండెం పెట్టిండ్రు. ఇక ఇక్కడికి తీసుకొని పోయి అక్కడ గొండెం తీసి ఇక వాడకట్టోళ్ళకి ఫోన్ చేసి లేపినాం. లేపితే మాతో పాటు వాళ్ళు కూడా ఉన్నారు సార్. అంతే.
రాత్రి తినేసి పండుకున్నాం సార్. 11 గంటలకు అట్లా పండుకున్నాము. పండుకున్న తర్వాత బాంబులు వినబడ్డాయి. వినబడితే లేచి వచ్చాము. వచ్చేసరికి పొగలు వస్తున్నాయి సార్. అప్పటికే మంట ఆర్పేసినాము. ఆర్పేసిన తర్వాత పక్క వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు లేచి వచ్చింది సార్. ఇక అంతే జరిగింది రాత్రి. మా కొడుకు ఇక్కడ వండుకుండు, నేను అక్కడ వండుకున్నాను. చూడలేదు సార్, ఎవరి మీద తెలియదు సార్ ఇప్పటికైతే.
రాత్రి 12 గంటలకు ఇక్కడ మంట జరిగింది. జరగడం వల్ల మేము ఇక్కడ ఉన్న వాటర్ వల్ల తొందరగా మంట చల్లార్పగలిగాము. ఈడనే పండుకున్నాం దగ్గర. అక్కడ గొళ్ళెం పెట్టేశారు. ఇక్కడ డోర్ నుంచి వెళ్ళి బయట లెంకితే ఎవరు దొరకలేదు. వైర్లతోటి సుత్తి బాంబు పైన వేశారు.